Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈ రోజు కూడా కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డిస్పాచ్ మాత్రం వెడ్నెస్డే చేస్తాము. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, dispatch will be on Wednesday, అస్సలు మర్చిపోవద్దు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది ఒక సాటిన్ మిక్స్ ఆఫ్ శారీ అండి, చాలా బాగుంది. సో చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోండి. ఒక మంచి పర్పుల్ షేడ్ అయితే ఉంది, లైట్ ఇంగ్లీష్ కలర్. సో బాగుంది, ఒకటే పీస్ ఉంది. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైనర్ పీస్. 585, ఒకటే పీస్ ఉంది. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. సో డిస్పాచ్ మాత్రం వెడ్నెస్డే చేస్తాము. 450 ప్లస్ షిప్పింగ్ అండి. డోలా శారీస్ మొన్న పెట్టాము, మిగిలిన ఉన్నాయని పెట్టేస్తున్నాను. ఇది డోలా జార్జెట్ అండి. 550 ఉండే శారీ, 575 శారీ 499కి ఇస్తున్నాను. పెట్టేమా. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. చిన్న మిస్టేక్స్ ఎక్కడైనా ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోండి, మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్లు ఇవ్వను, ముందే చెప్తున్నాను. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ తీసుకోవద్దు. 499 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే మంచి కలెక్షన్, ఎందుకంటే ఫ్లోరల్ డిజైన్స్ కన్నా కూడాను ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇది డోలా జార్జెట్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. 550. అండ్ ఇది కూడా డోలా జార్జెటే. ఇది కొంచెం లైట్ యాష్ అనుకోండి. అండ్ బార్డర్ కూడా అంతే బాగుంది. డోలా జార్జెట్స్ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది డిజైనర్ పీస్ 499 అండి. సో బాగుంది. వన్ లాస్ట్ పీస్. ఇది ఒకటి 440, కొంచెం బార్డర్లో వైట్ వైట్గా ఉంది, అందుకోసమే 440లో ఇస్తున్నాను. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. చిన్న మిస్టేక్స్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, ఎందుకంటే ఒకటి రెండు వాటికి కనిపించాయి కాబట్టి చెప్తున్నాను. సో మంచి కలర్స్ పెడుతున్నాను, చూసేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పింక్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. లిటరల్గా బార్డర్ కోసం మనం తీసుకోవచ్చు శారీ. ఇది మళ్ళీ డోలా జార్జెట్ అండి. అసలు ఫ్యాబ్రిక్ మామూలుగా లేదు, చాలా బాగుంది. 510, ఎంత బాగుందో కలర్ అయితే. రెడ్ కలర్కి ఒక మంచి కాంబో. అండ్ ఇది మెజంతా పింక్ అండి, ఇది కూడా బాగుంది. 499 ప్లస్ షిప్పింగ్. ఒక బ్యూటిఫుల్ పీస్. ఇది కొంచెము బ్లాకే కానీ వైట్ మిక్స్ అయిందనమాట. ఇది కూడా డోలా జార్జెటే ఫ్యాబ్రిక్. ఇంకొక మంచి శారీ, ఎల్లో కలర్ కాంబో. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 499. ఈ శారీ పైనంతా ఫాయిల్ ప్రింట్ అండి, కానీ అది ఉంటుందో మనమైతే గ్యారంటీ ఇవ్వలేము. బాగుంది పీస్ మాత్రం. ఇదైతే అసలు సూపర్ కలర్, చాలా చాలా బాగుంది పీస్. అండ్ మధ్యలో కూడా shibori matrix design and Kanchi border వచ్చింది. కట్టుకుంటే బాగుంటుంది. 485. ఇది ప్యూర్ హై టసర్ శారీ అండి. అసలు ఫ్యాబ్రిక్ చూపిస్తా దగ్గర నుంచి. ఇంత బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ 555. ఇది కూడా బాగుంది. ఇట్లా చెక్స్ ప్యాటర్న్ రావడం శారీకి హైలైట్ అనమాట. అండ్ ఇట్లా పోచంపల్లి డిజైన్కి బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి బార్డర్స్ వచ్చింది. అండ్ బాందిని ప్రింట్, ఇది కూడా బాగుంది. ఇట్లా బాందిని ప్రింట్ అనేది ఎవర్ గ్రీన్. మన సైడ్ కాదు కానీ నార్త్లో అయితే బాగా బాందిని ప్రింట్సే యూజ్ చేస్తారు వాళ్ళు ఎక్కువ. ఇది ఒక ఫ్యాన్సీ బార్డర్, 515 బార్డర్ కోసం అయితే ఒక 6 మంత్స్ బ్యాక్ మస్తు కొట్టుకున్నారు. అప్పుడు బాగా ట్రెండ్ ఉండే ఈ శారీస్.
అప్పుడు కూడా ఇట్లనే వచ్చినాయి వచ్చినట్టు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు కొంచెం తగ్గింది అనుకోండి అఫ్ కోర్స్. అండ్ ఇది ఇంకొక డిఫరెంట్ ప్రింట్ బాగుంది. ఇది మైకా ప్రింట్. అండ్ కిందంతా కూడా చూస్తే మనకి big border, that 4 shade border రావడం శారీకి హైలైట్. ఈ శారీ కలర్ కూడా బాగుందండి విత్ సీక్వెన్స్ వర్క్. శారీ అంతా కూడాను మనకి ఇట్లాగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ ఇంకా బాగుందన్నమాట. సో కలర్ కాంబో బయట మంచిగా కనిపిస్తుంది కానీ వీడియోలో పెద్దగా క్యాప్చర్ అవ్వట్లేదు. ఇది పొమగ్రనేట్ పింక్ అనమాట. మీ అందరికీ తెలుసు, one of the English colours at 475. Foil print కొంచెం డౌట్. Purple colour 475. Dola georgette అండి. ఇది కూడా అంతే, జార్జెట్ మెటీరియల్ కిందికి వస్తుంది. 495. పింక్కి ఎల్లో. నేను మేబీ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండొచ్చు, వెడ్నెస్డే డిస్పాచ్ చేపిస్తాను. సో వీడియోస్ ఈ వీక్ కొంచెం తక్కువగానే వస్తాయండి అని అనుకుంటున్నాను. వెళ్ళకపోతే చేస్తాను, ఇంకా తెలియలే అనమాట. సో అయితే కనుక వీడియోస్ రావట్లేదు అని అంటే కనుక నేను వెళ్ళిన ప్లేస్ని మీకు చూపిస్తాను, ఓకేనా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ బార్డర్ వచ్చింది, 450 ప్లస్ షిప్పింగ్. అండ్ ఇంకొక మంచి పీస్ 485. ఇది కూడా అసలు ఎక్స్ట్రీమ్లీ బ్యూటిఫుల్ పీస్ అండి. శారీ అంతా షిబోరి వచ్చింది, ఈ బార్డర్ వచ్చింది. ఇది ఆఫీస్ వేర్ వాళ్ళు ఎవరైనా కనుక తీసుకోండి, ఎందుకంటే బాగుంటుంది. ప్రింట్ ఈ కలరే అంత క్లాస్గా ఉందన్నమాట, అంత నీట్ లుక్ ఉంది. ఇది కూడా డోలా జార్జెట్ అండి. సో బాగుంది ఫ్యాబ్రిక్ అయితేను. బిగ్ బార్డర్స్, క్లియరెన్స్ ప్రైస్ చూసారు కదా, 499. అండ్ ఇది ఇంకొక పింక్. మీ దగ్గర బ్లూ కలర్ బ్లౌజెస్ ఉంటే కనుక ఇది ఆప్ట్ చేసుకోండి. ఈ పెట్టుబడి పెట్టడానికి కూడా బాగుంటుంది. 425 very affordable price. చిన్న చిన్న మిస్ప్రింట్స్, చిన్న చిన్న మిస్టేక్స్ మోస్ట్ కామన్ థింగ్. ఇది మంచి మెజంతా ఎల్లో అండి. సో బాగుంది, 499. కిందంతా సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. సో అందుకోసమే బాగుంటుంది. దీని మీద గ్రీన్ బ్లౌజెస్ అట్లా పేర్ చేసుకుంటాయి. ఈ శారీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్. ఆన్లైన్లో బాగా హల్చల్ చేసిన చీర అనమాట. అండ్ ఇది కూడా అంతే, తసర్ శారీ. అసలు క్వాలిటీ ఎంత బాగుంది చూడండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు 750 800కే సెల్ చేసుకోవచ్చు. 150 మార్జిన్ వేసుకున్నా ఎక్కడికి పోవు, అంత మంచిగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదైతే పర్సనల్గా నాకు చాలా నచ్చిందండి. 555 శారీ, 555 నచ్చలేదు, శారీ నచ్చింది. కలర్ ఇది. అండ్ ఇది కూడా డోలా జార్జెటే వస్తుంది మీకు. సో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయనుకోని తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను. ఇది కూడా బాగుంది ప్రింట్. పింక్కి మనకి ఇగో ఇట్లా వచ్చింది బ్లూ. ఇది బ్లూ అనే దానికన్నా బ్లాక్ అనుకోవచ్చు. యా, రెడ్ కాంబో ఎంత బాగుందో, మిర్చి రెడ్ అండి. 555 పెట్టే. ఈ పింక్ పెట్టు, ఈ పింక్, ఆ పింక్.
అండ్ ఇంకొక beautiful piece for the price of 499. బాగుంది పింక్ కలర్ కాంబినేషన్. అండ్ కిందంతా సీక్వెన్స్ వర్క్. అండ్ ఇది హై టస్సర్ అండి, 555. క్వాలిటీ చూడండి, తెలుస్తుంది మీకు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది పెట్టు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పింక్ 475. ఇది చూడండి, తెలుస్తుంది మీకు. శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది అనమాట. సో బార్డర్ హైలైట్, ఇక్కడ కూడా ఒక చిన్న బార్డర్ వచ్చింది, పింక్ కాంబో. ఈ బార్డరే ఎంత బాగుంది చూడండి. అండ్ మంచి పింక్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇది ఫాయిల్ ప్రింట్ కొంచెం మిస్ అయింది, 410లో ఇస్తున్నాను. ఇంకొక పీస్, ఇది కూడా అంతే 410. ఓకే, ఎట్లా స్క్రీన్ షాట్. ఫాయిల్ ప్రింట్ కొంచెం మిస్ అయింది. ఈ 2 శారీస్ పెట్టు శైలు, ఆ 2 శారీస్ పెట్టు. ఇది special offer price, only 2 pieces మాత్రమే ఉన్నాయి, 725. ఓకేనా. ఇది షిఫాన్ మెటీరియల్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్, కిందంతా ఫిష్ కట్ వచ్చింది. 725. 2 కలర్స్ ఉన్నాయి. 725లో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. సనా పట్టు శారీస్ ఒక 5 ఏమో ఉన్నాయండి. ఈ కలర్ వచ్చింది. సో ఇది 650 అనమాట. ఎక్కడైనా చిన్నగా థ్రెడ్స్ అటు ఇటు ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి, మంచి ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఈ కలర్ కూడా అంతే బాగుంది, 650 ప్లస్ షిప్పింగ్. ఓకేనా. సో ఎక్కడైనా చిన్నగా థ్రెడ్ కొంచెం అటు ఇటుగా కనిపించినా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ తీసుకోవద్దు. ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, 650. కిందంతా పైదాని వీవింగ్ వచ్చింది. ఇగో ఈ కలర్ అనమాట. ఇట్లా ఎక్కడైనా కనిపించినా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ బుకింగ్ చేసుకోవద్దు. 599లోనే ఇస్తున్నాను ఈ శారీ. ఓకేనా. దీని మీద మీరు బ్లాక్ కలర్ బ్లౌజ్ వేస్తే మామూలుగా ఉండదు చీర, అసలు కేక్ ఉంటుంది అనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, కోడ్ కనిపించాలి, లేకపోతే ఆర్డర్ తీసుకోబడదు. అండ్ ఇంకొక శారీ చూపిస్తాను, ఇది కూడా అంతే, జస్ట్ అట్ 650. కలర్స్ అయితే బాగున్నాయి, బాగా మోస్ట్ డిమాండెడ్ కలర్సే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోరు కదా. Thank you so much for watching.